తిరుమల శ్రీవారి పరకామణి డాలర్ల చోరీ కేసు దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని వైసీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి సీఐడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈ సాయంత్రం నాలుగు గంటలకు విచారణకు రావాలని ఆ నోటీసులు స్పష్టంగా పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఏడున తిరుమల పరకామణిలో తొమ్మిది వందల ఇరవై అమెరికన్ డాలర్లను చోరీ చేస్తూ రవి అనే ఉద్యోగి పట్టుబడ్డాడు. ఈ ఘటనపై అప్పటి టీటీడీ ఏవీఎస్ఓగా పనిచేసిన సతీష్ కుమార్ ఫిర్యాదు మేరకు తిరుమల ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయితే హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసు దర్యాప్తును సీఐడీ చేపట్టింది. స్వయంగా సీఐడీ డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఈ విచారణను పర్యవేక్షిస్తున్నారు. డిసెంబర్ రెండో తేదీలోగా హైకోర్టుకు నివేదిక సమర్పించాల్సి ఉండడంతో అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ కేసులో ఫిర్యాదుదారుడైన ఏవీఎస్ఓ సతీష్ కుమార్ విచారణకు వస్తున్న సమయంలో మృత్యుచంద్రం పలు అనుమానాలకు తావిచ్చింది. ఈ నేపథ్యంలో దర్యాప్తు బృందం లోతుగా విచారణ జరుపుతోంది. సోమవారం తిరుపతిలోని పద్మావతి అతిథి గృహంలో అప్పటి టీటీడీ వీజీఓ గిరిధర్, ఏవీఎస్ఓ పద్మనాభంను సీఐడీ అధికారులు ప్రశ్నించారు. చోరీ సమాచారం ఎవరికిచ్చారు, సతీష్ కుమార్పై ఏమైనా ఒత్తిడుందా వంటి వివరాలను ఆరా తీసినట్టు తెలిసింది. తాజాగా భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేయడంతో ఈ కేసు మరోసారి చర్చనీయాంశంగా మారింది.